మిగతా పెద్దలు స్పందించిన తర్వాత మాట్లాడటానికి పెద్ద వివరంగా మాట్లాడవలసిన అవసరం కూడా కనబడటం లేదు. అందరం కూడా కోరేది చర్చలు జరగాలి. ప్రభుత్వము బాధ్యత రాజ్యాంగాన్ని కాపాడాలి. రాజకీయ అవి ఏమైనా వాటి పట్ల ప్రభుత్వానికి ఎంత విమర్శ ఉన్నా వాటిని రాజ్యాంగ పరిధుల్లో నిలబడి మాత్రమే వాటి పట్ల వ్యవహరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అది ప్రభుత్వము ఆ కర్తవ్యాన్ని మర్చిపోయి నేను చంపి అయినా శాంతిని నిలబెడతా అని ప్రయత్నం చేస్తే అది నష్టదాయకం, అది ప్రజాస్వామ్యానికి నష్టం కలిగిస్తుంది, సామాజిక విలువలను దెబ్బతీస్తుంది. అందుకని అట్లాంటి ప్రయత్నం పనికిరాదని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. చర్చలు జరగాలి. ఈ సమస్యను శాంతియుతంగా చర్చల ద్వారా మనం దీన్ని పరిష్కరించడానికి పూనుకోవాలని నేను చెప్తున్నాను. పెట్టిన ప్రతిపాదనను అంగీకరిస్తున్నా. చాలా కీలకం ఏంటంటే హింస అనేది ప్రజాస్వామిక వాతావరణాన్ని దెబ్బతీస్తుంది. మనుషులు తమ ఆకాంక్షల్ని వ్యక్తీకరించడానికి ఉండే అవకాశాలను దెబ్బతీస్తాయి. ప్రత్యేకించి బలహీన వర్గాలు, మహిళలు, వృద్ధులు, వీళ్ళందరూ కూడా రాజకీయాల నుంచి దూరం అయిపోతారు. చాలా కొద్ది మందికి సంబంధించిన కార్యకలాపంగానే అది మిగిలిపోతాయి రాజకీయాలు అనేవి. అట్లాంటి పరిస్థితి పోవాలి. పోవాలి కాబట్టి మావోయిస్టులు కూడా చర్చకు సానుకూలంగా వాళ్ళు కూడా కదిలి రావాల్సిన అవసరం ఉంది. శాశ్వతమైనటువంటి శాంతిని నెలకొల్పే విధంగా ఒక ప్రయత్నం జరగాలి. ఏ పార్టీ కూడా తన లక్ష్యాన్ని వదులుకోమని చెప్పే అధికారం మనకు లేదు. కానీ పద్ధతుల విషయంలో తప్పకుండా జాగ్రత్తలు పాటించమని, ప్రజాస్వామిక వాతావరణాన్ని కాపాడటానికి, మనుషుల హక్కులను కాపాడటానికి, స్వేచ్ఛను కాపాడటానికి పూనుకోమని అభ్యర్థించేటువంటి అధికారం మాత్రం మనందరికీ ఉంటది. ఎందుకంటే అందరం కూడా ప్రజాస్వామిక హక్కుల కోణం నుంచే మాట్లాడుతున్నాం, దానికోసమే పనిచేస్తున్నాం. కాబట్టి ఆ మేరకు ఆలోచన ఒకటి జరిగి వారు కూడా ఒక అడుగు ముందుకు వేసి ఈ చర్చలకు పూనుకోగలిగితే మరి అక్కడ బస్తర్లో అక్కడ మామూలు ప్రజల యొక్క హత్యాకాండ అనేది ఆగిపోతుంది. ఎప్పుడు కూడా ప్రభుత్వం చెప్తున్నట్టు ఈ ఎన్కౌంటర్లలో చనిపోయేదంతా రాజకీయ కార్యకర్తలు అనుకుంటే పొరపాటు. వాళ్ళు ఒక్కరు ఉంటే 30 మంది ఇతర సాధారణమైన ప్రజలు ఉంటారు. చాలా వివరంగా చెప్పారు కూడా ఇంతకు ముందే. మామూలు ప్రజలను తీసుకొచ్చి వాళ్ళ హింస ప్రయోగించి వాళ్ళందరినీ విపరీతంగా వాళ్ళ మీద దాడి చేసి లైంగిక దాడులకు కూడా పాల్పడి ఆఖరికి కాల్చి చంపేస్తున్నారు అని. కాబట్టి ఇది సాధారణ ప్రజల యొక్క హత్యాకాండనే. మనకిచ్చిన గణాంకాలు కూడా ఆ విషయాలను చాలా స్పష్టం చేస్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితి తలెత్తుతుందని అందరికీ తెలుసు. అందుకని దానివల్ల ప్రభుత్వం వాస్తవానికి చేస్తున్నది ఏంటంటే హింస ప్రజ్వరిల్లటానికి కారణమవుతున్న తప్ప పరిష్కరించలేకపోతున్నది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. కాబట్టి మొట్టమొదటి బాధ్యత ప్రభుత్వానిదే, తాను ఆ బాధ్యతను నెరవేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాను. కన్నబిరన్ గారు కోర్టులో రాజ్యాంగాన్ని నమ్మని వాళ్ళతో రాజ్యాంగ పద్ధతుల్లో వ్యవహరించాలి, ఎందుకు వ్యవహరించాలి అని అడుగుతున్నప్పుడు ఆయన సమాధానం చెప్పేవాడు, బాధ్యత నీదే, ఎందుకంటే నువ్వు నమ్మిన విలువలను నువ్వు కాపాడాలి కదా. ప్రభుత్వము రాజ్యాంగానికి పూర్తిగా బద్దులై పనిచేయవలసిన అవసరం ఉంది కాబట్టి ఆ రాజ్యాంగ విలువలకు లోబడి ప్రభుత్వం వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఆ బాధ్యత ప్రభుత్వం నెత్తినేసుకోవాలి, నిర్వర్తించాలి. బస్తర్లో శాంతిని పెంపొందించడానికి పూనుకోవాలి. అంతిమంగా మనందరి కర్తవ్యం ఏంటంటే బస్తర్లో నివసిస్తున్న ప్రజలు శాంతియుతంగా జీవించటమే కాదు, వాళ్ళ జీవితాల్లో మనం అభ్యున్నతి కూడా చూడగలగాలి. మనం ఏ అభివృద్ధి కోరుకుంటున్నామో అభివృద్ధి ఫలితాలు వాళ్ళకు కూడా దక్కాలి. ఆ ప్రయత్నం మనందరి మీద ఉంటది. ఆ ప్రయత్నం కోసమే ఈ శాంతి నెలకొల్పాలని చెప్పి నేను భావిస్తూ ఈ చర్చలు ముందు పడాలి, శాంతి నెలకొల్పాలి, బస్తర్లో సాగుతున్నటువంటి మానవ హననాన్ని ఆపాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ చర్చలు ముందుకు సాగటానికి మరి ఏమైనా చేయగలమనుకుంటే ఇది మనం ఉండేది ఇక్కడ, చర్చలు జరగాల్సింది బస్తర్లో. రాజ్యం వెళ్తున్నోళ్ళేమో మనకుతో మాట్లాడగలిగే ఆ పరిచయాలు కూడా మనకు లేవు. ఇందులో మనం ఏం చేయగలమో కానీ చేతనైంది ఏదన్నా ఉంటే తప్పకుండా ఈ చర్చలు ముందుకు సాగటానికి అందరం కూడా పూనుకుందాం. మనకు తోచిన మేరకి మన వంతు కృషి మనం చేద్దామని ఈ సందర్భంగా నేను ప్రతిపాదిస్తూ సెలవు తీసుకుంటాను.